హలో మన కడప ఫ్రెండ్స్, ఈరోజు కొత్త వీడియోస్తో మళ్ళీ వచ్చేసాను. ఎర్లీ మార్నింగ్ మా ఫ్రెండ్ నేను లేజీగా పడుకుంటే, అర్రే ఎందుకురా పడుకుంటావు, పడుకుంటే ఏమొస్తుంది, కాస్త అలా తిరిగొద్దాంరా అంటే గ్రౌండ్కి వచ్చాం. ఇది సాక్షి పేపర్ ఉంది కదా, అక్కడ ఉంది ఈ గ్రౌండ్. చాలా పెద్ద గ్రౌండ్. నేను చూసి నిజంగా షాక్ అయ్యాను, ఇంత గ్రౌండ్ కడపలో ఉందా అని. చాలా ఫ్రీగా ఆడుకోవడానికి, ఎక్సర్సైజ్ చేసుకోవడానికి, వాకింగ్ చేసుకోవడానికి చాలా ఉంది. మీ ఇంట్లో ఎవరైనా ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ వెళ్ళాలనుకుంటే ఇక్కడికి వెళ్ళొచ్చు. ఇక్కడ చూశారు కదా పెద్ద పెద్ద పైపులు. ఈ పైపులు నేను చూస్తే కనుక నాకు ఓ కాలం గుర్తుకొచ్చింది. అక్కడ అప్పుడు మనం మనుషులే ఎత్తేవాళ్ళంటే ఎంత బరువునైనా, కానీ ఇప్పుడు క్రెయిన్లు అన్నీ చాలా యూజ్ చేస్తున్నారు. అప్పటి బలం ఇక్కడ ఎప్పుడు ఉందండి. పొద్దున్నే మార్నింగ్ చేసి బెడ్ను వదిలేసి కాస్త వాకింగ్ చేస్తే కూడా మనకు కూడా కాస్త శక్తి వస్తుంది శక్తి వస్తుందని వచ్చాను ఇటు. ఇది గ్రౌండ్ మీకు క్రికెట్ ఆడాం. క్రికెట్ నేను ఇక్కడ చూపించట్లేదు, వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ బాగా ఆడాం, మేము విన్ కూడా అయ్యాం ఈరోజు. సో ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఫైనల్గా మీకు ఒక వస్తువు చూపించాలనుకుంటున్నాను. గ్రౌండ్లో నాకు ఇది కనపడింది. ఇది నేను ఇప్పుడు చూడలేదు, చూశాను కానీ దీని పేరే నేను చెప్పాను కదా ఒకటి చూపించాలని. చూడండి, ఇది ఇక్కడ చాలా పెద్దగా ఉంది, ఏంటో కనుక్కోండి. నాకు దీని పేరు అయితే తెలియదు, గ్రౌండ్లో ఉంది. దీన్ని ఎవరైనా లాగగలిగి మీరు లాగింటే చూసి నేను కామెంట్ చేయండి. Thank you friends.